స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే గ్రామాలలో పాత కక్షలు భగ్గుమంటున్నాయి. ఒకవైపు ఎన్నికల కోలాహలం, మరోవైపు పాత కక్షలతో గ్రామాలలో అలజడి రేగింది. తాజాగా జగిత్యాల జిల్లాలో ఓ ఆశావహుడి బైక్ ను గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. ఈ ఘటన గ్రామస్తులను తీవ్ర భయాందోళనకు గురిచేసింది.
జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం గుండంపల్లి గ్రామానికి చెందిన సర్పంచ్ పదవికి ఎస్సీ రిజర్వేషన్ కేటాయించారు. దీంతో ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన కొందరు ఆశావాహులు ఎన్నికల్లో నిలబడేందుకు పోటీకి సిద్ధమయ్యారు. ఈ క్రమంలో గ్రామానికి చెందిన అండెం రాజేష్ అనే వ్యక్తి ఎన్నికల్లో పోటీకి సిద్ధమయ్యాడు. అయితే రాజేష్ తన వ్యవసాయ క్షేత్రంలో పొలం పనుల నిమిత్తం వెళ్లి అక్కడ బైక్ పార్క్ చేయగా గుర్తు తెలియని వ్యక్తులు బండరాళ్లతో కొట్టి వాహనాన్ని ధ్వంసం చేశారు. అంతటితో ఆగకుండా ఎన్నికల్లో పోటీ చేస్తే నీకు కూడా ఇదే గతి పడుతుంది అంటూ ఓ అట్టముక్కపై లేఖ రాసి అక్కడ పెట్టారు. దాన్ని చూసిన రాజేష్ ఒక్కసారిగా భయాందోళనకి గురయ్యాడు. అనంతరం పోలీసులకి సమాచారం ఇవ్వడంతో హుటాహుటిన అక్కడికి చేరుకున్న పోలీసులు పలు ఆరా తీశారు.
నేను ఎప్పటిలాగే తోటలకు వెళ్ళిన ఆ రోజు మక్క విరుసుడు ఉండే. ఆ రోజు బండి అక్కడ మా పామాయిల్ చెట్ల దగ్గర పెట్టి తోట దగ్గరికి వెళ్ళిపోవడం జరిగింది. అక్కడ మక్క ఇరుస్తున్నాం మేము. ఇరిసే టైంలో మేము అక్కడ తోటలో ఉన్నాం, బండి వేరే దగ్గర ఉంది. ఆ తర్వాత ఒక లోడ్ తీసుకొని వచ్చేటప్పుడు బండి కోసం చూశాను. బండి కోసం చూస్తే బండి అక్కడ లేదు. బండి కొంచెం దూరంలో పడిపోయి ఉంది. బండలు దాని మీద ఎత్తేసి ఉంది. వేరే మా ఫ్రెండ్స్కి ఫోన్ చేసిన, ప్లస్ వేరే వాళ్ళు అక్కడ తోట దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా చూసారు. ఇది ఇది ఎందుకు చేసారు అనేది కూడా అర్థమవుతలేదు ఇప్పటికీ. ఎవరు చేసారు అనేది కూడా తెలియదు ఇప్పటికి కూడా. ఎలాంటి శత్రుత్వం లేదు, కానీ ఎవరు చేసారో కూడా తెలియదు.